నమస్తే, welcome to Bhaavath media news. Shri Sardar Sarvai Papanna Goud జయంతి సందర్భంగా హైదరాబాద్ అంబర్పేట్ గౌడ్ సంఘం ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు పాల్గొని నివాళులర్పించారు. మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అన్న. జారే. ఓకే, ఇటు చూడన్నా. సైడ్ ఉండి.
రైట్ సార్.
ఇంకా అన్న. అన్న అన్న.
అరే నువ్వు ఇక్కడ రా. అరే ఒక మెమంటో తీసుకొని రా ఫస్ట్.
ఒక మెంబర్ ఇటు వచ్చి అన్న అన్న అన్నాడు.
జోహార్ సర్దార్ పాపన్న, జోహార్ సర్దార్ పాపన్న, సాధిద్దాం పాపన్న ఆశయాలని.
సైడ్.
అణగదొక్కాలని ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదున్నా, రాజుల పాలన ఉండనా, బ్రిటిష్ పాలనలో వాయిస్ రేజ్ చేసి యుద్ధం చేశాడు. కనుక అలాంటి స్ఫూర్తి వచ్చే తరం వారికి కూడా ఉండాలి. దయచేసి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక బీసీ నాయకుడుగా, ఆయన బడుగు బలహీన వర్గాల నాయకుడు, కేవలం అది గౌండ్ల వరకే కులానికే పరిమితం చేయకుండా ఆయన చిన్నగా చేస్తున్నారు మీరు. Is above everything. అంటే పేదల గురించి యుద్ధం చేసిన నాయకుడు, అన్యాయం జరుగుతుంటే అన్యాయం సహించేటటువంటి వ్యక్తి ఈ దేశంలో ఆ రోజులలో చేశారు. కానీ చాలా రోజుల తర్వాత గుర్తింపు వచ్చింది. దీనికి భువనగిరి దగ్గర ఫస్ట్ టైం నేను అనుకుంటా 15-20 ఏళ్ళ క్రితం ఆనాడు జయంత్ గౌడ్ అనే అతను ఈ గుర్తించాడు. ఆ తర్వాత సినిమా తీశాడు. అలాంటి వారిని కూడా మనం గుర్తించాలి. ఎవరైతే అసలు అప్పటి వరకు సర్దార్ పాపన్న ఎవరో తెలియదు, కానీ గుర్తించినటువంటి వ్యక్తి, సర్దార్ పాపన్న ఆలోచనను ప్రజలకు తెలిపినటువంటి వ్యక్తి, వాళ్ళకు కూడా ప్రభుత్వం తప్పనిసరిగా పరిగణలో తీసుకోవాలి. ఇవాళ అందరూ వస్తారు, ఒకసారి మెయిన్ స్ట్రీమ్ వచ్చినప్పుడు అందరూ వచ్చి లైన్లో నిలబడతారు. కానీ మొదలు ఎవరు గుర్తించారో వాళ్ళని కూడా గుర్తించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మరొకసారి చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా, ఆయన గౌడకే కాదు బడుగు బలహీన వర్గాలు నాయకుడుగా ప్రొజెక్ట్ చేస్తే వచ్చే తరం వారు కూడా అన్ని కులాలలో పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అరే సర్దార్ పాపన్న మా నాయకుడు అని ఆలోచన కలగాలని ఆలోచన ఏదైనా ఆయన జన్మదిన సందర్భంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు. బడుగు బలహీన వర్గాలకు మంచి న్యాయం జరగాలని ఆ రోజులలో ఆలోచన చేసి అది పూర్తి చేయడానికి మేమందరం కూడా కంకణం కట్టుకున్నాం. బడుగు బలహీన వర్గాలకు అవకాశాలు కల్పించాలని, అదేవిధంగా 42% ఇవాళ రిజర్వేషన్ రేవంత్ రెడ్డి అమలు చేశాడు. దానికి పొన్నం ప్రభాకర్ గారు చేశాడు. తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచినాక ఏమన్నాడు, we come to the power, will conduct caste wise census. అందరితో ఆగలే జితినా హిస్సేదారి భాగీదారి అన్నోడు ఈ దేశంలో ఎవడు లేడు. నేను 3 సార్లు కలిసిన నరేంద్ర మోడీని ఒక్కడు కూడా చేయలే. మా జనాభా ప్రాతిపదికగా మాకు ఒక సెపరేట్ మీటింగ్ సెపరేట్ చేయలే, కులగణన చేయమన్నా చేయలే. కనుక ఆయన ఆలోచనను ఆయన కూడా అగ్రకులాలు ఉన్న బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది రాహుల్ గాంధీ గారు. దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అదేవిధంగా ఇవాళ సర్దార్ పాపన్న జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ బడుగు బలహీన వర్గాలు కలిసి ఉండాలి, కలిసి పనిచేయాలి. బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగే వరకు ఏ విధంగా సర్దార్ పాపన్న ఫైట్ చేశాడో వచ్చే తరం వారు కూడా అదే ఆలోచనలో ఉండాలని కోరుతూ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.